హలో అండి, ఇదిగో బిస్కెట్స్ వచ్చినాయి కదండి. రాజా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాము. ఇదిగోండి కత్తెర కూడా తీసుకొచ్చాము. ఇదిగో ఎదురుగా కూర్చున్నాడు. మమ్మీ ఇంకా కట్ చేయట్లేదని, నువ్వు కట్ చేయరా, అయిపోతుంది ఒక పని. రాజా ఏంటివి ఏంటివి ఓపెన్ చేద్దామా? మీ ఫ్రెండ్స్ అందరు చూపిస్తావా బిస్కెట్స్? మమ్మీ ఇంకేంటి ఓపెన్ చేయదు అని చూస్తున్నాడు, మండిపోతుంది నా మీద. చూడండి ఫేస్ చూడండి మనోడిది. ఓకే, ప్రీవియస్ ఈ వీడియోలో పెట్టానండి, అమెజాన్ నుంచి వచ్చినాయి అన్నీ. ఇదిగోండి, ఇదిగో రాజా, ఇదిగో బిస్కెట్స్ రాజాకి, రాజాకి బిస్కెట్స్. మా అబ్బాయి ఏంటంటే అయిపోగానే ఒక అంటే పలానా డేట్కి వచ్చేటట్టు పెట్టేసినట్టున్నాడండి. 1 మంత్ అవ్వగానే ఇంకా వాటికవే మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. కరెక్ట్గా మేము గుర్తున్నా గుర్తు ఉంచుకున్నా గుర్తుంచుకోపోయినా ఆల్రెడీ ఉన్నాయి వీడికి బిస్కెట్స్. ఏం చేయాలంట కత్తెరతో అంటే అదిగోండి కత్తెరతో ఇప్పుడు కట్ చేయాలంట అండి మేము. అబ్బో వందనాలండి, వందనాలు పలుకుతాడు, ఎంత ఆనందమో. నిన్నటిదాకా చెక్క చక్రాల్లో చెక్కలు తినేసి పొట్టంతా పాడు చేసుకున్నాడు. వామిటింగ్స్ అయినాయి అన్నాను కదా రెండు, సెట్ అయిందిలేండి, వాళ్ళ బాగానే ఉన్నాడు.